Hello అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome to my channel Veereshwari Pooja videos. ఇవాళ వీడియో వచ్చేసి Friday pooja vlog అండి. ఇక పూజ అయితే చేసుకున్నాను. అలాగే ఇవాళ ఏకాదశి వచ్చింది కదండి, ఇక పూజ అయితే చేసుకున్నాను. ఎలా చేసుకున్నానో చూపిస్తాను చూడండి. ఇక ముందుగా అయితే ముగ్గు అయితే వేసుకున్నానండి ఇంటి ముందు. ముందుగా కిచెన్లో అన్నపూర్ణాదేవి ముందు పసుపు అయితే రాసుకుంటున్నానండి. ఆ తర్వాత స్టవ్కి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుంటున్నాను. ఇలాగ పెట్టుకున్న తర్వాత ఒక చిన్న ముగ్గు అయితే వేసుకుంటున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత ముగ్గులో పసుపు కుంకుమ వేసుకుంటున్నాను. అలాగే గౌరమ్మకు కూడా ఇవాళ ఫ్రైడే కదా, పసుపు అయితే రాసుకొని కుంకుమ పసుపు బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. ఆ తర్వాత అన్నపూర్ణాదేవిని అలాగే గౌరమ్మను పూలతో అలంకరించుకొని పూజ అయితే చేసుకుంటున్నానండి. ముందుగా అన్నపూర్ణాదేవి ముందు దీపం అయితే పెట్టుకున్నాను. ఆ తర్వాత నైవేద్యం కింద బెల్లం అయితే పెట్టుకున్నానండి. ఇక ఇలాగ పూజ అయితే చేసుకున్నాను కిచెన్లో. ఆ తర్వాత ఇక బయట అయితే దీపం పెట్టుకుంటున్నానండి. ముందుగా గడప పూజ అయితే చేసుకుంటున్నానండి. గడపకు పూలతో అలంకరించుకొని తర్వాత తులసమ్మకైతే దీపం పెట్టుకుంటున్నానండి. ముందుగా పూలతో అయితే అలంకరించుకొని ఆ తర్వాత దీపం పెట్టుకుంటానండి. అలాగే ఒక తమలపాకులో నైవేద్యం కింద బెల్లం అయితే పెట్టుకుంటున్నానండి. ఇవాళ ఏకాదశి కదండి, అందుకే ఇవాళ నేను రెండు పిండి దీపాలు అయితే చేసుకుంటున్నాను. అలాగే వెంకటేశ్వర స్వామికి లక్ష్మీదేవికి అయితే పూజ అయితే చేసుకుంటున్నానండి. అలాగే పిండి దీపం ఎలా చేసుకుంటారో చెప్పండి అని అడిగారండి. అది వచ్చేసి నేను ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోస్లో అయితే పెట్టానండి పిండి దీపం ఎలా చేసుకుంటాననేది, అందుకే ఇక్కడైతే ఏం పెట్టలేదండి. ఇలాగైతే చేసుకొని గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నానండి. స్టాండ్స్ మీద తమలపాకులు అయితే వేసుకొని అక్కడైతే పిండి దీపాలను అయితే పెట్టుకుంటున్నానండి. పూజ గది మొత్తం పూలతో అయితే అలంకరించుకున్నాను. ఇక ఇప్పుడు స్వామివారికి అయితే పూలైతే పెట్టుకుంటున్నానండి. ఇలాగైతే పెట్టుకున్న తర్వాత పూజ అయితే స్టార్ట్ చేశాను.
స్వామివారికి తులసి దళాలు అయితే పెట్టుకుంటున్నానండి. అలాగే ఇవాళ స్వామివారికి నైవేద్యం కింద వడపప్పు బెల్లం అయితే చేసుకున్నానండి. అలాగే బెల్లం పానకం అయితే చేసుకున్నానండి. అవి ఇక్కడ సమర్పించుకున్నాను. ఆ తర్వాత దీపాలకు అక్షింతలు అయితే వేసుకుంటున్నానండి. అలాగే స్వామివారికి కూడా అక్షింతలు అయితే వేసుకుంటున్నాను. ఆ తర్వాత స్వామివారికి అలాగే దీపాల్లోకి అయితే పచ్చికర్పూరం వేసుకుంటున్నానండి. ఇక ఇవాళ అయితే ఇలాగ పూజ అయితే చేసుకున్నానండి. అలాగే చాలామంది అయితే కామెంట్స్లో అయితే పెడుతున్నారండి, మీ పూజ గది బాగుంటుంది, మీ పూజా విధానం కూడా బాగుంటుందని. Thank you so much అండి, మీరందరూ ఇలా సపోర్ట్ చేస్తున్నందుకు. ఇక ఇదే అండి ఇవాల్టి ఫ్రైడే పూజ వ్లాగ్ వచ్చేసి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే గనక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి మంచి వీడియోస్తో మీ ముందు ఉంటాను. అంతవరకు చూస్తూ ఉండండి. Thank you for watching. Bye అండి.